హలో అండి, ఈ యొక్క వీడియోలోనే 2 బీచెస్కి వెళ్ళాము, చూపిస్తాను. అంటే ఇలా ఎడిట్ చేసి పెట్టేశాను. Rk Beach వెళ్ళాము ఫస్ట్ డే, సెకండ్ డే వచ్చేసి రిషికొండ. ఫస్ట్ Rk Beach అయితే నైట్ ఈవినింగ్ టైం వెళ్ళిపోయాము. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలానే మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు, లైటింగ్స్, మస్త్ అంటే మస్త్. బావ, నేను, నాయనమ్మ, తమ్ముడు ఒక ప్లేస్లో దిగాము. అక్కడ ఏమైపోయిందంటే ఆర్కే బీచ్లో అందరం సపరేట్ సపరేట్ అయిపోయామన్నమాట తెలియకుండానే. లాస్ట్లో మళ్ళీ అందరం ఒక ప్లేస్ అనుకొని ఒక చోట కలిసాము. ఇలా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో అయితే మస్త్ ఎంజాయ్ చేసామన్నమాట. సరదాగా రీల్స్ అని, వీడియోస్ అని, వాటర్లో కాసేపు కాళ్ళు తడుపుకొని. సో వైజాగ్ బీచ్ అయితే నైట్ టైము ఆసమ్ ఉందండి, చాలా బాగుంది.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి
ఈవినింగ్స్ కన్నా నైట్ భలే ఉంది అసలు. ఫుడ్ స్టాల్స్ కానివ్వండి, ఏదైనా సరే. సో ఇలా అయితే ఎంజాయ్ చేసామన్నమాట.
లోకంలో కన్నీరింక
కాకపోతే వాటర్ పైకి వచ్చేస్తున్నాయి, చాలా పైకి.
పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు.
అమ్మో అసలు చాలా భయం వేసిందనమాట. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అలా లేదు, ఈసారి చాలా పైకి అసలు ఇక్కడ వరకు నుంచోవాలి అన్న ఇది కూడా లేదు.
లోకంలో కన్నీరింక చెల్లు.
అయినా సరే వ్యూ అయితే సూపర్ ఉంది.
చిన్న చిన్న గుట్టిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదు.
Rk Beach నేనైతే ఎస్పెషల్లీ చాలా బాగా ఎంజాయ్ చేశాను. వెళ్ళిన ట్రిప్కి వర్త్ అనిపించింది.
సీతాకోక చిలుక చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలిందంట, డబ్బు గిబ్బులెందుకంట.
సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. మా బుజ్జిది కూడా భలే ఎంజాయ్ చేసింది. అంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట.
పచ్చని చిలకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి
ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలా మంచి మంచి ప్లేసెస్కి వస్తే మైండ్లో ఎన్నున్నా సరే ఏం గుర్తురావు కదా.
లోకంలో కన్నీరింక చెల్.
అలా కాసేపు ఆర్కే బీచ్లో ఎంజాయ్ చేసాము. ఇలా Rk Beach తిరిగిన తర్వాత బయట నుంచి డిన్నర్ చేసి ఇంకా హౌస్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. డే 2 వీడియో కూడా ఇందులోనే యాడ్ చేశాను. వచ్చేసి రిషికొండ బీచ్కి వెళ్ళాము, చెప్పాను కదా డే 2 అని. సో నేను నాయనమ్మ అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట. నాయనమ్మతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి ఈ టూర్లో. అండ్ ఇక్కడ నుంచి మ్యూజిక్ పెట్టేస్తాను, పీస్ఫుల్గా ఉండిద్ది వీడియో అంతా. రిషికొండ బీచ్ అండి, చూడడానికి అబ్బబ్బబ్బా అసలు మామూలుగా లేదు. నాకైతే తెగ నచ్చేసింది, మీరు చూసేయండి.
అందని మిన్నే ఆనందం, అందే మన్నే ఆనందం, అరే భూమిని చీల్చుకు పుట్టే పచ్చని పసిరికానందం, మంచుకి ఎండే ఆనందం, వాకుకి వానే ఆనందం, అరే ఎండకి వానకి రంగులు మారే ప్రకృతి ఆనందం, బ్రతుకే నూరేళ్లందం, బ్రతుకే బ్రహ్మానందం. చెలియ వయసుడిగే సొగతంలో అనుబంధం ఆనందమానంద. పచ్చని చిలుకలు తోడుంటే, పాడే కోయిల వెంటుంటే, భూలోకమే ఆనందానికి ఇల్లు.
లోకంలో కన్నీరింక చెల్లు. నీ శ్వాసను నేనైతే నా వయసే ఆనందం, మరు జన్మకు నన్నే కన్నావంటే ఇంకా ఆనందం. చలిగుప్పే మాసంలో చలి ఒళ్ళే ఆనందం, నా చెవులను మూస్తూ దుప్పటి కప్పే కరుణే ఆనందం. అందం ఓ ఆనందం, బంధం పరమానందం. చెలియ ఇతరులకై కనుజారే కన్నీరే ఆనందమానందం. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు. లోకంలో కన్నీరింక చెల్లు. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు. లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలెందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు. లోకంలో కన్నీరింక చెల్లు.